ఖాజాగూడ సాయిబాబా ఆలయం చైర్మన్ మరియు నిర్మాణ నిర్వహణ దాత బొంతు వెంకట నరసింహమూర్తి వారి శ్రీమతి విశాలాక్ష దంపతుల పెళ్లి రోజు 53 సంవత్సరాలైందని, ఆ రోజు ఏ విధంగా జరిగిందో మనకు తెలియదు, కానీ ఈ రోజులలో జరిగే విధంగా తమ బంధువులను స్నేహితులను సాదరంగా ఆహ్వానించి ఆలయం మందు తీపి వంటలతోటి అంగరంగ వైభవంగా వేడుకలు జరుపుకున్న దంపతులకు ప్రతి ఒక్కరూ పెళ్లి రోజు శుభాకాంక్షలను తెలియచేయటం అయినది.
ప్రస్తుతం మనం ఖాజాగూడ సాయిబాబా ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయానికి చైర్మన్ వారే, నిర్వహణ నిర్మాణకర్త బొంత వెంకట నరసింహమూర్తి గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంలో TV5 పెద్దలు కూడా ఇక్కడే ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడించి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పిద్దాం.
సాంబశివరావు గారు.
పేరు
నరసింహమూర్తి గారి దంపతులు నిండు నూరేళ్లు ఉండాలని, ఇలాగే ఆనందోత్సవ సందర్భాలు ఎన్నో చేసుకోవాలని, వారి 54వ వివాహ మహోత్సవ సందర్భంగా వారిని సాయిబాబా ఆశీర్వదించాలని, మరిన్ని శుభ కార్యక్రమాలు వారి కుటుంబంలో జరగాలని TV5 Sambasivarao vice ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు సాంబశివరావు గారు, ధన్యవాదాలు.
ఈ యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఏదైనా మీరు కానీ మీ మేడం గారు కానీ ఏదైనా ఒక చిన్న ఏ రూపకంగానైనా మీ యొక్క తొలి పలుకులు.
మా వివాహం ఏప్రిల్ 1, 1971లో జరిగింది. ఈ రోజుకి 53 ఏళ్ళు కంప్లీట్ అయ్యి 54వ సంవత్సరంలో అడుగు పెట్టాము. ఈరోజు ఈ పెళ్లి రోజు మన సాంబశివరావు గారు ఇక్కడ రావడం, మమ్మల్ని ఆశీర్వదించడం, బాబా గారి వద్ద వారి వారి శుభాకాంక్షలు మాకు అందజేయడం మాకు చాలా ముదాహంగా ఉంది.
మిమ్మల్ని ఆశీర్వదించారు.
అలాగే భద్రయ్య గారు అనుకోకుండా వచ్చి ఇక్కడ మా వీడియోని టేకప్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదంతా కూడా బాబా వారి సంకల్పం తప్ప మా చేతుల్లో ఏమీ లేదు.
बहुत बढ़िया पार्टी है, होममेड पार्टी।
कल हम देखा था बीजेपी का प्रवक्ता सीप बुझा regarding the serious Rammohan Saab is looking very
నీడబడుతుంది, నీడబడుతుంది.
yeah.
నేను ఇలా అందరూ వాళ్ళ ఫ్రెండ్స్‌కి కూడా చేయడం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. అందుకని నేనే చేస్తానన్నాను. ప్రత్యేకించి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా నేనే చేద్దామని అనిపించి చేస్తాను.
మీరు మీ ఆయన దీవెనలు తీసుకున్నారా?
ఆ! తీసుకున్నాను పొద్దున. మా అమ్మగారు, నాన్నగారు దీవెన.
ఏ గిఫ్ట్ ఇచ్చారు మీరు?
నేను ఆయనకి షర్టు, అమ్మకి శారీ పెట్టాను. అది కాకుండా క్యాష్ గిఫ్ట్ ఇచ్చాను.
ఓ excellent, excellent, excellent.